कितना टाइम चाहिए अपने को?
కూటి కోసం కోటి విద్యలు చూడరావో దేవుడా, ఇంటికి పోతామని అమ్మాయి అని చూస్తామని, పల్లె దాటి పోయిన నేను దేశము అమ్మయ్య ప్రేమ.
రైట్ సైడ్ ప్యాన్ తీసుకో.
Hello guys, welcome back to my channel Sravan Diamond Vlogs. ఇప్పుడు ప్రెసెంట్ మనం ఎక్కడున్నాం తెలుసా? ఇప్పుడు మనం గుజరాత్ నుంచి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళే రూట్లో ఉన్నాం మనము. ఇంకెన్ని కిలోమీటర్లు ఉందంటే 964 కిలోమీటర్స్ ఉంది.
నాసిక్ ఇంకా మహారాష్ట్ర నుంచి వెళ్ళాల.
అంటే రోడ్డు ఒక్కొక్కసారి గుంతలు గుంతలు ఉండడము చాలా ఎదుర్కొన్నాము, చాలా ఖర్చు పెట్టుకొని వెళ్ళిన. ఈ సాంగ్ మీరు ఎట్లైనా హిట్ చేస్తారని కోరుకుంటున్నా. మీరు నా వాళ్ళు పోయి నేను మిమ్మల్ని నమ్ముకొని చెప్పేసి ఇంత మంచి సాంగ్ తీస్తున్నా. మీరు దీన్ని ఎట్లయినా హిట్ చేయాలని కోరుకుంటున్నా మీ ఫ్రెండ్స్కి. అంటే మెయిన్గా ఇది ఎందుకు తీసిన అంటే రీసెంట్ టైమ్స్లో గల్ఫ్కి వెళ్ళి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో అందుకని చెప్పేసి అట్లా తీయడం జరిగింది. మీరు దీన్ని ఒక్కసారి గుర్తుపెట్టుకొని మీ గల్ఫ్లో ఉన్న ఫ్రెండ్స్కి కానీ అందరికీ షేర్ చేసి దీన్ని ఎట్లనైనా మీరు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా.
హలో గైస్, అందరికి నమస్తే. నేను గడ్డం రాజు. సో మ్యాటర్ ఏంటంటే మేము ఒక 1800 2000 కిలోమీటర్స్ దూరం వెళ్ళి ఒక మంచి అవుట్పుట్ కోసం మనోడు ఒక 1,20,000 1,30,000 బడ్జెట్ పెట్టుకున్నాడు దీనికి. ఇంత ట్రావెల్ చేసి ఇంత అలసిపోయినాం. ఆల్రెడీ షూట్ అయిపోయింది, ఇంకొన్ని షార్ట్స్ ఉన్నాయి మధ్యలో తీస్తాం. అది కూడా ఏంటంటే మనోడు చాలా బడ్జెట్ పెట్టుకున్నాడు ఫస్ట్ టైం, అంటే అంత ఇష్టంతో చేస్తున్నాడు దీన్ని. మనోడే రాసి మనోడే పాడి మనోడే డైరెక్షన్ చేసి ఇక కెమెరా కూడా మనోడే ఒక 50% తీసేసి, అంటే అంత డెడికేషన్ తోటి ఉన్నాడు. సో మనోడు కూడా చాలా బడ్జెట్ పెట్టుకున్నాడు కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా హిట్ చేయాలి. బడ్జెట్ పెట్టుకున్నాడు అనే కాదు, సాంగ్ చాలా బాగుంటుంది, విజువల్స్ చాలా బాగుంటాయి, ఓవరాల్గా అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. మీ అందరి సపోర్ట్ కావాలి, ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, మా టీం అందరికీ సపోర్ట్ చేయండి. మేము అక్కడ రాజస్థాన్ వెళ్ళిన తర్వాత ఒక డిఫరెంట్ ఫీల్, అసలు ఎట్లా అంటే ఒక దుబాయ్కి వెళ్ళిన ఫీల్. ఆ ఎడారికి వెళ్ళిన తర్వాత ఒంటెలు, ఆ మనుషులు, నీ అమ్మ ఇది ఏందిరా మేము రాజస్థాన్లో ఉన్నామా దుబాయ్లో ఉన్నామా అన్నట్టు అనిపించింది. నీ అక్క నా డ్రెస్ అంతా చింపేసి మొత్తం ఇది మసిపూసి ఉసుక తల్లేసరికి నిజంగా నేను ఏంది ఇట్లా అయిపోతున్నా అన్న ఫీల్ వచ్చింది. కానీ చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇన్ని రోజులు లవ్ ఫెయిల్ సాంగ్ చేసిన కదా, ఇందులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ శ్రావణ్ మంచిగా చూపించింది నన్ను. అది సంగతి. ఈ సాంగ్లో నా యాక్టింగ్ అయితే ఖచ్చితంగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒక సిచ్యువేషన్ ఉందనుకో, కళ్ళలో వాటర్ లేకుండా ఏడవాలి. ఆ సిచ్యువేషన్ ఎట్లా అంటే ఒక సిచ్యువేషన్ ఉంటుంది, అది మీకు వీడియోలో కనబడుతుంది. కళ్ళలో వాటర్ ఉండడం రొటీన్. కళ్ళల్లో అంటే వాడు బాధలో ఉండి ఉండి కళ్ళలో వాటర్ లేక వాడు ఏడిస్తే ఎట్లుంటుందో అట్లా ఒక సీన్ ఉంటుంది.
కళ్ళు మూసి కలలు కంటాం ఇంటికాడే మేమున్న.
ఈయన బెల్ట్ పట్టినాడు కొడతా అంటాడు, ఆడ అదిరిపోతుంది సీను. ఇగో ఈయన ఈ అబ్బాయి నాకు అక్కడ హెల్ప్ చేస్తాడు.
నన్ను చూపిస్తలే.
ఈయన కొట్టేస్తాడు, ఈయన దన్నేసి నన్ను కొడతా అంటాడు. కట్ చేస్తే ఇక ఒక క్లైమాక్స్లో ఒక మంచి ట్విస్ట్ ఉంటుంది.
గల్ఫ్
ఇక ఈయన Gulf Dubai Sheikh, Dubai Sheikh ఈయన.
గల్ఫ్ అంటున్నా నేను, ఏంటది? Sorry, Dubai Sheikh. ఆదా బర్సి ఆదా బర్సి
మనోడు నాకు హెల్ప్ చేసే person. Thank you bro, song help చేసినందుకు. రియల్ లైఫ్లో కూడా హెల్ప్ చేయి ఇట్లనే.
ఓకే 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 అన్న.
అంటే హెల్ప్ చేయలేదు నేను.
నువ్వా? మంచి మాట వచ్చింది కదా. కానీ ఒక మంచి స్టోరీ లైన్ మీద ఒక మంచి సాంగ్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎక్స్పెక్ట్ చేస్తే ఇంత దూరం వచ్చి ఇట్లా షూట్ చేయడం జరిగింది. And thank you.
ఇప్పుడు మనము సక్సెస్ఫుల్గా షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. దాంట్లో నేను కూడా ఒక మంచి క్యారెక్టర్ చేసినాను, దుబాయ్ షేక్ క్యారెక్టర్ చేసినాను. కానీ అది నెగిటివ్ క్యారెక్టర్ అని అది అన్న ఏది చెప్తే అది చేస్తాం, ఎందుకంటే గురువు కాబట్టి. అన్నది మంచి మంచి సాంగ్స్ అయితే వస్తున్నాయి ప్రజెంట్. ఇప్పుడైతే ఇది అయితే పక్కా హిట్ అయ్యే సాంగ్, గల్ఫ్ సాంగ్.
పూట పూటకి ఎన్ని బాధలో గుండెలోన దాచుకుంటా.
అయితే ఇంకా చాలా దూరం నుంచి హైదరాబాద్ నుంచి రాజస్థాన్కి వచ్చి కష్టపడి షూట్ చేసి ఇంకా రిటర్న్ వెళ్తున్నాము. 2 డేస్ నిద్ర లేకుండా డ్రైవింగ్ చేసుకుంటా అన్నీ చేసుకుంటూ అయితే వచ్చినాము. మీరే చూడాలి, ఆదరించాలి, పక్కా హిట్ చేయాలి మీరే సాంగ్. ఎడారి మాత్రం వామ్మో, మన దగ్గర మన సమ్మర్లో టైం ఎట్లుంటుందో ఇప్పుడు అక్కడ ఉంది, రాజస్థాన్లో అట్లుంది. మాతో అవ్వలేదు ఒకటే రోజులో. అబ్బో పిచ్చి పిచ్చి లేచిపోయింది, మెంటల్ ఎక్కిపోయింది. అయినా సరే తప్పదు, కష్టపడాలా. ఒక సాంగ్ మంచి హిట్ కావాలంటే, అవుట్పుట్ మంచిగా రావాలంటే కష్టపడాలా. చేసినాం, సక్సెస్ఫుల్లీ డన్.
హాయ్ అందరికీ, నా పేరు ప్రవీణ్. ఇప్పుడు గల్ఫ్ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ షూట్ కోసం మేము రాజస్థాన్ అయితే వచ్చాం. నాకు ఈ సాంగ్కి ఆపర్చునిటీ ఇచ్చిన శ్రావణకి చాలా thanks అన్న. నాకు ఒక మంచి మంచి రోల్ ఇచ్చావు, నాకు ఒక మంచి పాజిటివ్ క్యారెక్టర్ ఇచ్చావు ఈ సాంగ్లో. నాకు చాలా హ్యాపీ అనిపించింది అన్న. ఎక్కడ అంత దూరం నుండి వచ్చి ఒక 4 to 5 states దాటి వచ్చి ఇక్కడ సాంగ్.
నా పేరు భరత్. నేను దీనికి సినిమాటోగ్రఫీ చేస్తున్నా. నాకు శ్రవణ్ అన్న మంచి ఛాన్స్ ఇచ్చిండ్రు నా వర్క్ చూపించుకోవడానికి. సో నాకు దీంట్లో వర్క్లో ఇట అన్న ఇట నాకు చాలా సపోర్ట్ చేసి నాకు ఏ ఫ్రేమ్ ఎట్లా పెట్టుకోవాలని చెప్పి ఇట అన్ననే చెప్పిండు. ప్లస్ ఇది ఒక 2000 దగ్గర దగ్గర 2000 ప్లస్ కిలోమీటర్స్ వెళ్ళి చేస్తున్నాం అన్నమాట. సేమ్ ఆ రాజస్థాన్ ఆ డెజర్ట్ చూసినప్పుడు అయితే సేమ్ మనకి దుబాయ్లో ఉండే ఫ్లేవరే కనిపిస్తుంది పక్కా అది అయితే. Thanks అన్న, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నేను చిన్న చిన్న మిస్టేక్స్ చేసిన అవి మీరు కవర్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా thanks అన్న. ఈ సాంగ్ పక్కా ప్రతి ఒక్కరు చూడాలని నేను. దీంట్లో మనకి ఒక షార్ట్ ఉంటుంది, అది షార్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది మీరే ఆటోమేటిక్ ఆ షార్ట్ చూస్తే నెక్స్ట్ లెవెల్ అనుకుంటారు. మేము దీంట్లో ఒక షార్ట్ తీసినాం అన్నమాట, సిలౌట్ షాట్ అని చెప్పి. ఒక 4 క్యామెల్లు ఒకటేసారి వెళ్తూ ఉంటే హీరో దానిపైన నిలబడి కూర్చొని ఉంటాడు. నెక్స్ట్ లెవెల్ షాట్ అన్నమాట.
ఇంకా మనకి దీంట్లో చాలా చాలా అంటే చాలా బాగా షార్ట్స్ ఉంటాయి. ఫ్రేమింగ్ కానీ అవి కానీ నేను కొంచెం అటు ఇటు పెట్టినా గిట్ట అన్న ఈ ఫ్రేమ్ కావాలి ఈ ఫ్రేమ్ కావాలని చెప్పి దగ్గరుండి చాలా కష్టపడుతూ ఫ్రేమింగ్ ప్రతి ఒక్కటి అన్న చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతి ఒక్క ఫ్రేమింగ్ పెట్టించుకుండు. సో పక్కా ఈ సాంగ్ మాత్రం పక్కా అంటే పక్కా హిట్ అవుతుంది. Thank you everyone.
వాళ్ళందరూ మన సాంగ్లో చేసిన వాళ్ళు, అంటే మన టీం అన్నట్టు. ఒక సినిమాటోగ్రాఫర్ కానీ, ఒక యాక్టర్ కానీ, ఒక క్యారెక్టర్ కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా ఎఫర్ట్స్ పెట్టి చేసిర్రు. ప్రతి సీను చాలా మంచిగా అనిపిస్తుంది మీకు. అర్రే మీ కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి, అంత మంచిగా చేసినాము. అండ్ ఇందులో ఇద్దరు స్పెషల్ గెస్ట్లు ఉన్నారు ఈ సాంగ్లో. మీకు లాస్ట్లో తెలుస్తుంది, సాంగ్ చూస్తే అర్థమవుతుంది. మీకు లాస్ట్లో తెలుస్తుంది, సాంగ్ చూస్తే అర్థమవుతుంది. ఈ సాంగ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. చాలా ఎఫర్ట్స్ పెట్టిన, అసలు చాలా కష్టపడ్డా ఈ సాంగ్కి.
ఒంటరై వడకాలిరా ఆ ఓటమైన హడలి
నేను ఎప్పుడు ఇంతలా కష్టపడలేదు, అంటే ఇంత దూరం వెళ్ళి తీయాలని నేను ఏ రోజు అనుకోలేదు. బట్ ఆ ఫీల్ కోసం అక్కడికి వెళ్ళిన, అట్లాంటి ఫీల్ కోసం అట్లాంటి ప్లేస్లో చేస్తేనే బాగుంటుందనే ఒక ఇదితో వెళ్ళిన. మనమంటే దుబాయ్ వెళ్ళలేము, కానీ ఎడారి మనకు ఇండియాలోనే ఉంది, మనకి రాజస్థాన్లో. సో రాజస్థాన్ ఎట్లయినా వెళ్ళాలరా అని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి కూడా అనుకున్నా, సాంగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. అండ్ దీనికి మెయిన్ పిల్లర్ వచ్చేసి మన జయంత్ అన్న మ్యూజిక్. అసలు ఆయన సోల్ అని చెప్పొచ్చు దీనికి. మ్యూజిక్ ఎంత మంచిగా ఉంటుంది, మీరు అందరు లవ్ చేస్తారు. అండ్ దీనికి అన్నీ వచ్చేసి మనమే, ఎడిటింగ్ కానీ, డైరెక్షన్ కానీ, లిరిక్స్ కానీ, కాన్సెప్ట్ కానీ ప్రతిదీ మనమే చేసినాము. ప్లీజ్ మీరు అందరు దీన్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా. ఈ సాంగ్ చాలా మంచిగా ఉంటుంది, మీ అందరికీ నచ్చుతుంది. Love you.